This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్రం నుంచి వెళ్ళి వేలాది మంది త్రివిధ దళాల్లో పనిచేసి ఈ దేశ రక్షణ కోసం కృషి చేశారు. తెలంగాణ రాష్ట్ర సైనిక సంక్షేమ శాఖ డైరెక్టర్గా పనిచేసిన కల్నల్ రమేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను తెలంగాణ ప్రభుత్వంలో సైనిక సంక్షేమ శాఖ డైరెక్టర్గా పనిచేశాను. ప్రభుత్వ సహకారంతో మేము సైనికుల సంక్షేమాని కోసమని చాలా కార్యక్రమాలు చేపట్టాము. ముఖ్యమైన కార్యక్రమం ఏంటి అంటే సైనికులు ఎవరెవరు ఉన్నారో వారి వివరాలు మొత్తం మేము ఒక కంప్యూటరైజ్ చేయటం జరిగింది. తెలంగాణ మొట్టమొదటి రాష్ట్రము మాజీ సైనికుల వారి డాక్యుమెంట్స్ మొత్తము కంప్యూటరైజ్ చేయటము, దాని ద్వారా వారికి కావాల్సినటువంటి ఏవైతే బెనిఫిట్స్ కానీ స్కీమ్స్ కానీ ఇవ్వటం కానీ దాని ద్వారా జరిగిందండి. రెండోది ఏంటి అంటే మాజీ సైనికులకి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే వాళ్ళకి ఒక సైనిక సంక్షేమ శాఖ వారి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి, వాళ్ళ మెడికల్ ట్రీట్మెంట్ కొన్ని ECHS polyclinics, వాళ్ళకి కావాల్సిన గ్రాసరీస్ కోసం CSD, లేక వాళ్ళకి గెస్ట్ రూమ్, ఇటువంటి 3-4 వాళ్ళకి అవసరాలు ఉంటాయి. కానీ ఈ 3-4 వేరే వేరే డిపార్ట్మెంట్లు, కొన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద, కొన్ని ఇక్కడ ఉన్న మిలిటరీ హెడ్ క్వార్టర్ కింద, కొన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కింద, ఈ అన్నిటిని కూడా ఒకటే బిల్డింగ్లో చేస్తే బాగుంటుంది, వాళ్ళన్నీ కూడా అన్ని సదుపాయాలు కూడా ఒకటే చోట వాళ్ళు పొందవచ్చు అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటే రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించి మనకి 4 సైనిక భవనాలు శాంక్షన్ చేసిందనమాట. దాంట్లో 2 సైనిక భవనాలు మహబూబ్ నగర్లో, ఖమ్మంలో మనకి Sainik welfare office, ECHS polyclinic, CSD మరియు గెస్ట్ రూమ్స్ అన్నీ కూడా ఒకటే చోట ఉండడం జరిగిందనమాట. ఇది మనం చేసినటువంటి ఒక రెండవ ముఖ్యమైన కార్యక్రమం. మూడవది ఏమిటి అంటే మన మాజీ సైనికులకి చాలామంది పదవీ విరమణ పొంది వచ్చిన వారికి ఏవైతే ప్రాపర్టీస్ ఉంటాయో, ఒక ఇల్లు కొనుక్కుంటారు, అటువంటి ఇంటికి వాటికి ఒక ప్రాపర్టీ ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది ఇదివరకు ఉండేదన్నమాట. కానీ ఆ ప్రాపర్టీ కనుక ఒకవేళ వారి భార్య పేరు ఉంటే అప్పుడు ఉండేది కాదు. వారికి మనము భార్య పేరు మీద కూడా వారికి ఉంటే ప్రాపర్టీ ట్యాక్స్ ఇవ్వచ్చు, ఎగ్జంప్షన్ ఇవ్వచ్చు అని చెప్పేసి ప్రభుత్వాన్ని విన్నవిస్తే ప్రభుత్వం మన్నించి మనకి అది ఇవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు మీకు చెప్పాను చూడండి, మన భారతదేశంలో భారత సైన్యంలో వీరోచితంగా పోరాడుతూ పరమవీర్ చక్ర, మహావీర్ చక్ర, వీర చక్ర, శౌర్య చక్ర లాంటి సేనా మెడల్ లాంటి అవార్డులు పొందుకున్న వారికి, మన సైనిక సోదరులకి మనం చాలా చిన్న పారితోషికం ఇచ్చేవారంట. వాటిని ఏకంగా పెంచేసి 2 లక్షల పరమవీర్ చక్రకి 2,25,000, మహావీర్ చక్రకి 1.25 lakhs, శౌర్య చక్రకి 75 lakhs, ఆ ప్రకారంగా వారికి పెంచడం అనేది జరిగింది. మన సైనికుల పిల్లల్ని ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో చేరడానికి ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది, నేషనల్ డిఫెన్స్ అకాడమీ. అది చేరే పిల్లలకి కొంత మనము సహాయం, ఆర్థిక సహాయం కలిగించాలి అని చెప్పేసి అందరికీ కూడా మన తెలంగాణలో చేరిన సుమారు 85-8 మందికి ఇంతవరకు కూడా ప్రతి ఒక్కరికి 2 లక్షల రూపాయలు ఇవ్వటము జరిగిందనమాట. రెండో ప్రపంచ యుద్ధంలో పనిచేసి వచ్చిన వారు కూడా కొంతమంది ఇంకా బతికే ఉన్నారు. వారి శ్రీమతులు కూడా కొంతమంది బతికే ఉన్నారు. వారికి మనము ఇదివరకు 3,000 రూపాయలు ప్రతి నెల స్టైఫండ్ లేక పెన్షన్ లాగా ఇచ్చేవాళ్ళం. దాన్ని పెంచి మనము 6,000 రూపాయలు చేయడం జరిగిపోయిందనమాట. మాజీ సైనికులందరూ సైన్యం నుంచి తొందరగా పదవీ విరమణ చేస్తారు కాబట్టి వారి పిల్లల చదువుల కోసం అని చెప్పేసి రిజర్వేషన్స్ అవి ఉన్నాయి. అయితే వారికి ఈ మధ్య స్కూల్స్, కాలేజెస్లో ఫీజు అవన్నీ చాలా పెరిగిపోయినాయి, హాస్టల్ ఫీజు కూడా పెరిగిపోయినాయి. వారికి మంది ఒక Armed Forces Flag Day Fund అని ఉంటుంది. ఆ ఫ్లాగ్ డే ఫండ్ నుంచి మనకి ఇదివరకు కొన్ని వారికి మానిటరీ అసిస్టెన్స్, మనం ఆర్థిక సహాయాలు ఇచ్చేవాళ్ళం. అయితే దీనికోసం ఏంటంటే మేమందరం అన్ని ప్రజల దగ్గర, అందరు ప్రజల దగ్గరికి వెళ్ళి, అందరు ఉద్యోగుల దగ్గరికి వెళ్ళి, కొన్ని బ్యాంకుల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళకి దీని గురించి వివరిస్తే వాళ్ళు చాలా విరాళంగా మనకు డొనేషన్స్ ఇచ్చారనమాట. సో అటువంటి డొనేషన్స్ తోటి వారికి ఇచ్చే పిల్లల ఎడ్యుకేషన్ గ్రాంట్ కానీ, లేక ఆడపిల్లల మ్యారేజ్ గ్రాంట్ కానీ, వారి హాస్టల్ గ్రాంట్ కానీ, లేక మన మాజీ సైనికులు ఎవరైనా చనిపోతే, లేక సైనికులు చనిపోతే కూడా వారి భార్యలకి కొంత ఎక్స్గ్రేషియా ఆర్థిక సహాయం ఇవ్వటము. అంతేకాకుండా ఇవాళ రేపు అందరి దగ్గర పిల్లలకి కంప్యూటర్స్ చాలా ముఖ్యమైపోయినాయి. డిగ్రీలో చేరినటువంటి పిల్లలకి మొట్టమొదటి సంవత్సరం కంప్యూటర్ గ్రాంట్ కూడా ఒక 40,000 రూపాయలు. ఈ ప్రకారంగా ఈ గ్రాంట్స్ అన్నీ కూడా మనము పెంచడము జరిగిందనమాట. మాజీ సైనికులకి ఇదివరకు వారి ఉద్యోగం విరమణ చేసేసి వచ్చి ఇక్కడికి వచ్చేసిన తర్వాత ప్రభుత్వ సంస్థలలో మరియు కొన్ని బ్యాంకుల్లో కూడా సెక్యూరిటీ గార్డ్స్గా కానీ, లేక క్లర్క్స్గా కానీ, కంప్యూటర్ ఆపరేటర్ కానీ, ఈ ప్రకారంగా వారికి చాలామంది అవుట్ సోర్సింగ్గా రిక్వైర్మెంట్ ఉంటూ ఉంటుంది. అయితే వారికి మేము ఒక మినీ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ లాగా మా దగ్గర ఒకటి స్టార్ట్ చేసేసి మాజీ సైనికులు అందరికీ మా దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇటువంటి దాదాపు ప్రభుత్వ సంస్థల్లో దాదాపు 350 మంది వరకు కూడా మేము రెగ్యులర్గా ఎంప్లాయ్మెంట్ డైరెక్ట్గా అవుట్సోర్సింగ్ బేసిస్గా మేము ఇవ్వడం జరుగుతుంది. మాజీ సైనికుల కోసము కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా చాలా వారికి రాయితీలు ఉన్నాయి. లేక వారికి రావాల్సినటువంటి పెన్షను, అటువంటి వాటి సమస్యలు ఇవన్నీ ఉంటాయి. వీటి గురించి వారికి చాలామందికి తెలియక వారు ఎక్కడెక్కడో తిరుగుతూ, ఎవరెవరితో తిరుగుతూ, దేవుడితో డబ్బులు ఇచ్చేసి వాళ్ళు అనవసరంగా మోసపోతుంటారు. వారందరికీ ఈ ప్రాబ్లం రాకూడదని చెప్పేసి మేము ఒక హెల్ప్ లైన్ కూడా ఓపెన్ చేయడం జరిగిపోయింది. ఆ హెల్ప్ లైన్లో మేము మార్నింగ్ వర్కింగ్ అవర్స్లో, వర్కింగ్ డేస్లో ఒక వీరనారి, ఎవరైతే వారి హస్బెండ్ యుద్ధం చేస్తూ చనిపోయారో వారికి మేము ఉద్యోగం కల్పించి ఆ హెల్ప్ లైన్లో వారు సహాయం చేయడానికి అక్కడే మేము ఒక 5-6 మందిని ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళని ట్రైన్ చేసేసి అక్కడే మేము పెట్టేసి ఈ మాజీ సైనికులు ఇప్పుడు కంప్యూటర్, చాలామందికి కంప్యూటర్ అంటే తెలియదు. అట్లనే ప్రతి సంవత్సరం వాళ్ళు లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే వారికి పెన్షన్ మళ్ళీ కంటిన్యూ కాదు. వాళ్ళు వాళ్ళ ECHS card కానీ, CSD card కానీ దేనికి అప్లై చేసుకోవాలన్నా కానీ ఇవాళ రేపు కంప్యూటర్ ద్వారా అప్లై చేసుకోవాలి.
కాబట్టి వారందరికీ సహాయం చేయడానికి, వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వడానికి అని చెప్పి ఒక 5-6 మాజీ సైనికులను మేము ప్రత్యేకంగా ట్రైన్ చేసేసి కూడా పెట్టడం జరిగింది. సో ఈ ప్రకారంగా ఏంటి అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా మాజీ సైనికులకి సహాయంగా వారికి రావాల్సిన రాయితీలు వాళ్ళకి అందాలి అని చెప్పి, లేక వారికి ఎంతవరకు అయితే వారి సమస్యలను తీర్చడానికి ప్రయత్నం చేయడానికి అని చెప్పేసి మేము చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో సుమారు 50,000 మంది వరకు మాజీ సైనికులు లేక వారి ఫ్యామిలీస్ ఉన్నారండి. ఇంకా ముఖ్యంగా ఇవాళ రేపు మాజీ సైనికులకి చాలామంది ఈ ల్యాండ్ సమస్యలు కానీ లేకపోతే వివిధ రకాలైనటువంటి లీగల్ సమస్యలు వాళ్ళకి వస్తున్నాయి. వారికి ఎవరికి ఏ ప్రాబ్లం అయినా ఎక్కడికి పోవాలి, ఏ లాయర్ దగ్గరికి పోవాలి, ఎక్కడికి పోవాలి అన్నది వాళ్ళకి ఒక పెద్ద ప్రాబ్లం ఉన్నది. అందుకని మేము ఏం చేసామంటే నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ మరియు తెలంగాణ లీగల్ సర్వీస్ అథారిటీ వారి ఆధ్వర్యంతో మేము మా మాజీ సైనికుల కోసం అని చెప్పి ప్రతి జిల్లాలో కూడా ఒక లీగల్ సర్వీసెస్ క్లినిక్ అని ఓపెన్ చేసామన్నమాట. ఈ లీగల్ సర్వీస్ క్లినిక్ ఏంటి అంటే ప్రతి మొదటి శనివారము, ప్రతి ఆఖరి శనివారం, ఫస్ట్ అండ్ ఫోర్త్ సాటర్డే నాడు ఈ తెలంగాణ స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు నామినేట్ చేసినటువంటి ఒక లాయరు, ఒక కౌన్సిలరు, వీళ్ళిద్దరు కూడా మా ఆఫీస్కి వస్తారు. ఆ రోజు మాజీ సైనికులు వాళ్ళందరికీ వచ్చేసి వారి లీగల్ సమస్యలు చెప్పుకొని వారి నుంచి అడ్వైస్ తీసుకొని ఏ ప్రకారంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఒక ఫ్రీ అడ్వైస్ వాళ్ళు ఇస్తారనమాట. దీనివల్ల వందలాది మంది మాజీ సైనికులు వాళ్ళ ఫ్యామిలీస్కి కూడా మేము లీగల్ సర్వీస్, లీగల్ అడ్వైస్ ఇస్తున్నామండి. యాజ్ అ డైరెక్టర్ నా పదవీ కాలంలో ఇవన్నీ కూడా నేను చేయడం జరిగిందండి. ఇది నాకు భగవంతుడు ఇచ్చినటువంటి ఒక ఆపర్చునిటీ అనుకుంటాను. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఆపర్చునిటీ కాబట్టి భగవంతునికి, రాష్ట్ర ప్రభుత్వానికి, వీరందరికీ కూడా నేను మాజీ సైనికులకి సేవ కలిగించడానికి నాకు ఇచ్చినటువంటి ఒక అవకాశాన్ని కోసం వారందరికీ కూడా ధన్యవాదం తెలియజేస్తున్నాను.